రండి.
యేసయ్యను నమ్ముకోండమ్మా, మీ కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం, మీ కుటుంబంలో రక్షణ, మీ కుటుంబంలో గొప్ప ఆనందం ఉంటుంది యేసయ్య నమ్ముకుంటే.
సోదరులారా, వినుటకు రండి, రండి ఇలా రండి, యేసయ్య ఎవరో తెలుసుకుంటారండి, వచ్చి చూడండి ఎవరు.
యేసు ప్రభు మంచి దేవుడు, యేసు ప్రభు స్వస్థపరిచే దేవుడు, యేసు ప్రభు బాగు చేసే దేవుడు. ఆయన ద్వారానే రక్షణ. యేసే మార్గం, సత్యం, జీవం. ఆయన తప్ప ఈ లోకంలో రక్షకుడు లేడు. యేసు ప్రభే నిజమైన దేవుడు. ఆయన విశ్వసించి యేసయ్య దగ్గరకు వస్తే యేసయ్య నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు. నీ పాపాలన్నీ కూడా ఆయన భుజం మీద మోసిన దేవుడు. నీ పాపాన్ని, శాపాన్ని, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శాపం అంతా తొలగించి యేసయ్య నీకు రక్షణ ఇచ్చే దేవుడు ఆయన. దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రండి. దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రండి.
రండి వచ్చి చూడండి, యేసయ్య ఎవరో తెలుసుకుంటా.
యేసయ్య నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన, నీ కొరకు మరణించిన దేవుడు ఆయన, నీ పాప భారం అంతా కూడా సిలువలో మోసిన దేవుడు ఆయన. ఓ మానవ యొక్క ప్రతి పాపం పోవాలంటే యేసయ్య రక్తంలో కడగబడితేనే, యేసయ్య సజీవుడు, ఆయన రక్తంలో కడగబడితే నీ పాప శాపం అంతా కూడా పోతుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు, నువ్వు ఎక్కడ ఏది చేయాల్సిన అవసరం లేదు. నోటితో నీ పాపం ఒప్పుకొని హృదయమందు యేసు ప్రభువును విశ్వసిస్తే ఆయన నీ మీద ఉన్నటువంటి శాపం పాపం అంతా కొట్టేసి యేసయ్య నీకు నీ కుటుంబానికి అంతా కూడా రక్షణిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్నటువంటి వారందరూ కూడా ఇదిగో మాకు మనకు మనకు మరణం ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు, ఈ లోకాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతామో తెలియదు, ఈ లోకయాత్ర మనం ఎప్పుడు ముగిస్తామో తెలియదు. కనుక యేసయ్యే నిజమైన దేవుడు అని తెలుసుకోండి. మీ హృదయంలో ఒకసారి యేసయ్యను తలంచండి, ఒకసారి యేసయ్య పేరు పెట్టి మీ మనసులో తలుచుకోండి, మీకు రక్షణ ఇస్తుంది. మీ మీద ఉన్నటువంటి శాప పాపం అంతా కూడా కొట్టివేయబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రండి వచ్చి చూడండి.
వచ్చి చూడండి.